Hello friends, welcome to Sunnywood. Mainly వాళ్ళు మనం చెప్పుకునే సినిమా ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన the translators అనే మూవీ గురించి. మూవీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అందుకని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. So let's start the game. మూవీని ఓపెన్ చేస్తే ఎరిక్ యాంగ్ట్రోమ్ అనే పబ్లిషన్ చూపిస్తారు. ఏంటి ఓ మీటింగ్ పెట్టి ఏం చేస్తారంటే, రే బాబు నేను డెడ్ లూస్ అని నా తోడు బుక్ లాంచ్ చేయబోతున్నాను, అందుకని మీరు ఎలాగైనా కొన్ని నన్ను బతికించిన బాబు అని చెప్తా ఉంటాడు. ఆ బుక్ని వీళ్ళు రిలీజ్ చేయకుండా ఏం చేస్తాడు వీడు, పబ్లిసిటీ చేస్తాడు బయట. ఈ లోపల ఏమైంది, పోర్చుగీస్లో ఒక అమ్మాయి టక్ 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 ఫాస్ట్ గా పరిగెడుతూ ఉంటుంది. అమ్మాయి పేరు ఏంటంటే ఎల్మా. దాని తర్వాత డెన్మార్క్ ఎయిర్పోర్ట్ లో అమ్మాయి పేరు ఏంటంటే హెలినా అనమాట. హెలినా ఏంటంటే చిట్టి పాపకి వాళ్ళ ఆయనకి బాగా చెప్తా ఉండిద్ది. అది ఇంగ్లాండ్ అనమాట. వీడి పేరు ఏంటంటే అలెక్స్ గుడ్ మ్యాన్. వీడు చక్కగా నిద్రపోవాలంటే వీడిని లేపి ఒకడు వచ్చేసి ఏం చేస్తాడు, వీడిని కార్లో తీసుకెళ్తాడు అనమాట. German women Ingrid, Spanish man Javier, Italian man Dario. ఈ ముసలోడు గ్రీక్ నుంచి వచ్చాడు, అందుకని వీరి పేరు కేట్రినోస్. ఈ కార్లో ఉన్నవాడు చైనీస్, అందుకని వీరి పేరు చెన్. అండ్ లాస్ట్ ఈ కార్లో ఉన్న అమ్మాయి పేరు ఏంటంటే కేథరీనా, ఏమంటే రష్యన్ అమ్మాయి అనమాట. అలా ఈ తొమ్మిది మంది బచ్చాలు కలిసి ఫ్రాన్స్కి వెళ్తారనమాట. ఎందుకు వెళ్తారు వాళ్ళు ఫ్రాన్స్ కి? డెడలూస్ బుక్ ని వాళ్ళ భాషలో ట్రాన్స్లేట్ చేయడానికి. ఈ బచ్చాలు అందరూ కలిసి ఫ్లైట్ దిగిన తర్వాత పెద్ద కొంపకి వెళ్తారనమాట. అక్కడేంటి సెక్యూరిటీ గార్డు వాళ్ళ బ్యాగ్ మొత్తం చెక్ చేసి వాళ్ళ ఫోన్స్ మొత్తం సంచిలో పెట్టేసి ఆ మూలన పడేస్తాడు. వీళ్ళ దగ్గర ఏంటంటే రోజ్ మేరీ అని ఒక ఆంటీ వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత వీళ్ళందరూ తీసుకెళ్తా కొంప మొత్తం చూపిస్తా ఉంటుంది అనమాట. ఓ పక్కన వీళ్ళేమో మాట్లాడుకుంటా ఉంటారు, అరే ఏంట్రా బాబు ఇంకా రాలేదు ఏంట్రా బాబు బంకర్ అని చెప్పేసి మాట్లాడుకుంటారు అనమాట. ఈ లోపల మన ఆంటీ ఏం చేసిద్ది, ఫైనల్గా బంకర్ కొన్న పిన్ ఓపెన్ చేసి బంకర్ను ఓపెన్ చేసిద్ది. తర్వాత వీళ్ళందరూ మొత్తానికి బంకర్ లోపలికి వచ్చేస్తారనమాట. బంకర్ లోపలికి వచ్చిన తర్వాత మన ఆంటీ ఏం చెప్పింది వీళ్ళకి, ఒరే బాబులు పాపలు మీరు టూ మంత్స్ ఎక్కడే ఉండాలి రా బాబు, అందుకని మీరు ఏం చేస్తారంటే ఈ టూ మంత్స్లో మీరు అందరూ కలిసికట్టుగా ఏం చేయాలంటే బుక్ మొత్తాన్ని ట్రాన్స్లేట్ చేయాలి వేరే వేరే భాషలో అని చెప్పిద్ది. ఈ టూ మంత్స్లో స్టోరీ మొత్తం లీక్ అవ్వకుండా ఉండడానికి అందుకని మిమ్మల్ని ఐసోలేట్ చేసాం రా బాబు అని చెప్పిద్ది. అందుకని ఇంటర్నెట్ కూడా బ్యాన్ చేసాం అక్కడ, అందుకని మీకోసం బోర్ కొట్టకుండా ఉండడానికి ఈ ప్రపంచంలోని అన్ని గేమ్స్ మీకోసం ఉన్నాయని చెప్పిద్ది. తర్వాత బంకర్లో ఉన్న ఆఫీస్ రూమ్కి వచ్చిన తర్వాత అటు ఇటు బాడీ గార్డ్స్ ఉంటారు అనమాట. వీళ్ళు ఎందుకు ఉన్నారంటే మన బచ్చాగాలు పని చేయకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఉండడానికి వీళ్ళు ఉన్నారనమాట. లోపల మన బుక్ ఆథర్ ఎరిక్ వచ్చేసి వాళ్ళకి ఏం చెప్తారంటే, అరే బాబులు పాపలు మీకు టూ మంత్స్ టైం ఇస్తాం రా, మీకు ఇచ్చే టాస్క్ ఏంటంటే మీ రోజుకి ఇరవై పేజీలు కంప్లీట్ చేయాలి, ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీ నెల రోజులు ఫోర్ ఎయిటీ పేజెస్ కంప్లీట్ చేయాలరా మీరు ఒక్కళ్ళు. మరి ఇంకో నెలలో ఏం చేయాలంటే మీరు మొత్తం బుక్ మొత్తం కరెక్షన్ చేయాలి, మీరు రాసిన బుక్ మొత్తం అని చెప్తాడు. ఆ సీన్ షిఫ్ట్ చేసిన తర్వాత మన పిల్లబచ్చ ట్రాన్స్లేటర్స్ అందరూ కలిసి పని చేస్తూ ఉంటారన్నమాట. మన బాడీ గార్డ్స్ ఏమో వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈ లోపల ఏమైద్ది, కేదరీనా స్కిట్ చదువుతూ ఉంటుంది. చదివేటప్పుడు తన కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి. ఈ లోపల ఏమైద్ది, మన ఎరిక్ ఆథర్ అక్కడికి వస్తాడనమాట. ఆ సూట్ కేసు తీసుకొని వస్తాడు. ఆ సూట్ కేసులో ఏంటి, ఒరిజినల్ స్క్రిప్ట్ ఉంటుంది అనమాట. దాని పక్కనే వేరే వేరే కంట్రీ ఫ్లాగ్స్తో తాళాలు ఉంటాయి. అసలు ఆ కీస్ ఎందుకంటే ల్యాప్టాప్లో ఉన్న పెన్ డ్రైవ్స్ని లాక్ తీయడానికి మన ఆథర్ బాబు వాడతాడు ఆ కీస్ని. తర్వాత మన ఆథర్ ఎరిక్ స్టోరీ ఎదురుకి వెళ్ళి, ఒరే బాబు నేను ఇవాళ ఆస్కార్ బీట్స్ని కలవబోతున్నాను, ఎందుకంటే నా బుక్తో డీల్ మాట్లాడడానికి అని చెప్తాడు.
కానీ మనందరూ తెలియని విషయం ఏంటంటే ఆస్కార్ బ్రీచ్ ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు. కానీ మన డారీ ఏమనుకుంటాడు, సార్ అడ్వర్టైజ్మెంట్స్ కోసం జోక్ చేస్తాడు అనుకుంటాడు. అప్పుడు మన బచ్చ ఎలక్స్ గారు లేచేసి టక్కమని మనం వెంటనే వెళ్ళి ఆస్కార్ బ్రీచ్ కలుద్దాం, తన బుక్ని పబ్లిష్ చేయడానికి అంటాడు. ఈ లోపల మన ఎరిక్ ఆథర్ ఆయన కలవడం నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. నెక్స్ట్ సీన్ ఏంటంటే క్యాథరీనా ఎరిక్ గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు ఆఫీస్ బయట. ఈ లోపల ఏమైంది, మన క్యాథరీనా బాగా బోర్ కొట్టడంతో అటు ఇటు చూసిద్ది. అటు ఇటు చూడటంతో ఒక సూట్ కేసు కనిపిస్తుంది. ఆ సూట్ కేసులో ఏమంటే ఒక పెన్ ఉంటుంది అనమాట. మొత్తానికి రకరకాల కాంబినేషన్ ట్రై చేసి ఆ సూట్ కేసుని ఎలా కొట్టు ఓపెన్ చేసిద్ది. దాంట్లో ఉంది ఒరిజినల్ మ్యానుస్క్రిప్ట్. ఈ లోపల మన ఎరిక్ బాబు వాడు వచ్చేసి మన క్యాథరీనా చూసి టెంప్ట్ అయిపోయి నీ ట్రాన్స్లేషన్ స్కిల్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి కాంప్లిమెంట్ చేస్తాడు అనమాట. దాని తర్వాత సీన్ అనేది టూ మంత్స్ లేటర్ షిఫ్ట్ అయ్యిద్ది అనమాట. మన ఎరిక్ బాబు ఏంటంటే బుక్ స్టోర్కి వెళ్తాడనమాట. ఆ బుక్ స్టోర్లో తొంభై ఏళ్ళ ముసలాయన ఉంటాడు అనమాట. ఆయన పేరు ఏంటంటే జార్జ్ అనమాట. మన ఎరిక్ బాబు వాడి దగ్గరికి వెళ్ళేసి, సార్ సార్ మీకు వయసు అయిపోయింది కదా సార్, మీరు బాగా సంపాదించారు కదా సార్, మీరు ఓల్డ్ టూర్కి వెళ్ళొచ్చు కదా సార్ అని చెప్తూ ఉంటాడు. అప్పుడు మనం ముసలోడు, అరే బిడ్డ డెడ్ లూస్ అనేది నా చివరి బుక్ రా బిడ్డ, ఇది పబ్లిష్ చేసిన తర్వాత నేను రిటైర్డ్ అయిపోతాను రా బిడ్డ అని చెప్తాడు. ఈయన పేరే ఆస్కార్ బ్రీచ్. ఈయన ఫేస్ ఎవరు చూపిడు. దాంతో వెంటనే సీన్ అనేది బంక్లో షిఫ్ట్ అవుతుంది అనమాట. ఆ బంక్లో మన ట్రాన్స్లేటర్స్ అందరూ బాగా కలిసిపోతారు అనమాట. గేమ్స్ ఆడుతూ ఉంటారు. బాగా కలిసిపోయి ఏం చేస్తారంటే బాగా బాగా పీకల్లా తినేస్తారు, ముంతాగేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ లోపల ఏమైంది, మన ఎరిక్ గారు డిన్నర్ చేస్తున్నప్పుడు టక్కని మేనేజ్ వచ్చింది మనవాడికి. ఆ మేనేజ్ చూసిన తర్వాత మన ఎరిక్ గాడికి ఫ్యాన్లో తడిసిపోద్ది అనమాట. వెంటనే మన ఎరిక్ గాడు బంకర్కి వెళ్ళిపోయి వాళ్ళు చెప్తూ ఉంటారు ఏమంటంటే, ఒరే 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 డెడ్ లూస్ అనే బుక్ ఎవరో దొంగతనం చేశాడు రా, ఆ ఏదో ఆల్రెడీ టెన్ పేజెస్ పబ్లిష్ చేసి పడి దుబ్బాడు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ మిలియన్ డాలర్స్ పంపిపోతే మొత్తం బుక్ మొత్తం పబ్లిష్ చేసి పడి దుబ్బుతాడని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు రా అని చెప్తాడు. అప్పుడు మన ఎరిక్ గాడికి ఏంటి డౌట్ వచ్చింది అనమాట, ఈ ట్రాన్స్లేటర్స్లోనే ఎవడో చేసి ఉంటాడో దోల పని అని చెప్పేసి డౌట్ వచ్చింది వాడికి. అప్పుడు వాళ్ళకి ఏం చెప్తాడు, దొంగను పట్టుకునే వరకు మీ ట్రాన్స్లేషన్ వర్క్ని ఆపుతా అని చెప్తాడు. మనకి ఎదురు గాడు నవ్వుతా, ఆల్రెడీ పిచ్చోడా ఆల్రెడీ సగం బుక్ చదివేశారా ఇంకేం చదువుతారు నీ బుక్ అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడు. అప్పుడు మన ఎరిక్ గాడి ఖాళీ సెక్యూరిటీ గార్డు కొనిపిస్తారు వాడిని. దాంతో ఎరిక్ గాడు వాళ్ళు వార్నింగ్ ఇస్తారు వాడికి, ఏంటంటే ఆ దొంగ ఎప్పుడైతే నా ఎదురుగా ఉంచుంటాడు అప్పుడు మిమ్మల్ని ఉల్లేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఎరిక్ గాడి గార్డ్స్తో రూమ్ మొత్తం వెతికిస్తూ ఉంటాడు. ఆ పిల్లోలు మొత్తం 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 గీకేస్తాడు. మొత్తం ఎంత గీకినా మనకు ఒక్క క్లూ కూడా దొరకదు. లాస్ట్కి మన హెలనా ఆంటీ రూమ్స్కి వచ్చిన తర్వాత ఒక్క కవర్లో ఏంటంటే ఓ స్క్రిప్ట్ పేపర్లు దొరుకుతాయి అనమాట. అప్పుడు హెలనా వాళ్ళు చెప్పిద్ది, అరే రే బాబు ఇది డెడ్ లూస్ కాదురా, ఇది నేను రాసుకున్నా రోమ్ లెవెల్ రా, నేను దీనికోసం ఎయిట్ ఇయర్స్ కష్టపడ్డాను రా, కానీ నా హస్బెండ్ నా పిల్లల వల్ల నేను దీన్ని కంప్లీట్ చేయలేకపోయాను, అందుకని నేను బంకులు తెచ్చుకొని రాసుకుందాం అని చెప్పి నేను తెచ్చుకున్నాను రా అని చెప్పిద్ది. అప్పుడు ఏమైంది, మన ఎరిక్ గారికి డ్యాన్స్ వచ్చానమాట. డ్యాన్స్ రావడంతో మన ఎరిక్ గారు ఏం చేస్తాడు, మొత్తం నవల మొత్తం చదివేసి, నీ నవల మొత్తం నేను చదివేశాను అమ్మాయి, కానీ నీ నవల అనేది ఎందుకు యూస్ అవ్వదు, ఎవడు ఒక్కడు కూడా చదవడు నీ నవలు, అయినా నువ్వు సీక్రెట్గా ప్రాజెక్ట్ చేసినప్పుడు పర్సనల్ ప్రాజెక్ట్ చేయకూడదు అని చెప్పేసి కాల్ చేస్తారనమాట. తర్వాత సీన్ అనేది బంకులో షిఫ్ట్ అయ్యిద్ది. బంకులో షిఫ్ట్ అయినప్పుడు మన చిన్నగాడు ఏంటంటే చెప్తూ ఉంటాడు అనమాట, ఒరే బాబులు పాపలు, దొంగ ఎవడు మనలోనే ఉన్నాడురా, అందుకనే వాడిని ఎలాగైనా పట్టుకోవాలరా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. దొంగ ఖచ్చితంగా వాడు ఏదో ఒకటి డివైస్ వాడతాడరా అని చెప్తాడు. ఈ లోపల అందరూ అటెన్షన్ మొత్తం జావేద్ దగ్గరికి వెళ్ళిద్ది. ఎందుకు వెళ్ళిద్ది? వాడు కట్టు కట్టుకుని ఉంటాడు కాబట్టి. ఈ లోపల ఒక అమ్మాయి జావేద్ దగ్గరికి వచ్చేసి వెంటనే కట్టిపుతూ ఉండిద్ది. ఆ కట్టలో ఏదో ఉండిద్ది అని చెప్పేసి ఆ కట్టని ఎంత పీకినా సరే ఆ కట్టలో ఏమీ ఉండదు, బూడిద కూడా ఉండదు అనమాట. అది ఈ లోపల ఏమైంది, మన ఎలక్స్ బిల్లుడు ఏంటంటే మొత్తం వాడు రూమ్కి వెళ్ళి చూసుకుని ఉంటాడు. చూసుకున్నప్పుడు మొత్తం గజిబిజి గందరగోళం అనమాట. వెంటనే అక్కడికి క్యాథరిన్ వచ్చేసి ఎలక్స్ గారితో, ఒరే అబ్బాయి నేను నమ్మనురా, నేను చూస్తే నాకు డౌట్ వస్తుంది అందుకే డైరెక్ట్గా వాడి మొహం మీద, ఒరే అబ్బాయి నాకు దొంగ ఎవరు నువ్వే అనిపిస్తుంటారు బాబు అని చెప్పేసి వీడేం చెప్తాడు, మేడం మేడం నేను ప్రొఫెషనల్ ట్రాన్స్లేటర్ కాదు అని చెప్పేసి వాడు కథ చెప్తా ఉంటాడు. ఇప్పుడు సీను లెవెన్ మంత్స్ బ్యాక్ వెళ్ళిద్ది. లెవెన్ మంత్స్ బ్యాక్ ఏంటంటే మన బుడ్డోడు ఎలక్స్ గాడు ఏంటంటే ఆస్కార్ బ్రూకి ఫ్యాన్ అనమాట. అందుకని వీడేంటి ఎరిక దగ్గరకు వస్తాడు. ఎరిక దగ్గరకు వచ్చేసి సార్ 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 నేను జెట్లూస్ అనే బుక్ని ఫస్ట్ టూ వాల్యూమ్స్ నేనంటే నేను ట్రాన్స్లేట్ చేశాను సార్ ఫ్రెండ్స్లోకి అని చెప్తూ ఉంటాడు మన ఎరిక్ బాబుకి. సార్ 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 నన్ను ట్రాన్స్లేటర్ తీసుకోండి సార్ మీరు అని చెప్పేసి చెప్తా ఉంటాడు వాడికి. మన ఎరిక్ బాబు నేను ఎందుకు తీసుకోవాలి, నీకేం టాలెంట్ ఉందిరా బాబు అని చెప్తా ఉంటాడు. అప్పుడు మన ఎలెక్స్ బుడ్డోడు వాడికి ఏం చెప్తాడు, సార్ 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 నేను ఫస్ట్ టూ వాల్యూమ్స్ చదివేశాను కాబట్టి నేను థర్డ్ వాల్యూమ్ ఫస్ట్ లైన్ని నేను చెప్పగలను సార్ ఇమాజిన్ చేసుకొని అని చెప్తాడు. సరే బాబు రాసి చూపిమంటే వాడు రాసి చూపిస్తాడు ఆ లైన్ని. రాసి చూపిస్తే మనోడికి మైండ్ పోద్ది ఎరిగ్గడికి వాడు రాసిన దానికి. కానీ ఆ లైన్ అనేది ఎగ్జాక్ట్గా ఉండకపోయినా సరే వాడికి ఇంప్రెస్ అవుతాడు అనమాట వాడు రాసిన దానికి. అసలు ఇంటికి మన ఎలక్స్ గాడు ఆ థర్డ్ వాల్యూమ్లో ఫస్ట్ లైన్ ఏం రాశాడో తెలుసుకుందామంటే సెకండ్ పార్ట్లో చూద్దాం. అందుకని మీకు వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you for watching my video.